ఓ నూట పది సంవత్సరాల కిందటి మాట అండి ఇది. ఇది ఓ పల్లెటూరు, ఆంధ్రప్రదేశ్లో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి పది కిలోమీటర్ల దూరంలో ఈ పల్లెటూరులో ఐదో తరగతి వరకు మాత్రమే చదవడానికి అవకాశం ఉంది. అయితే ఆ పల్లెటూరులో ఓ యువకుడు మాత్రం ఒక సైన్స్ చదివి శాస్త్రవేత్త కావాలని ఆకాంక్షించాడు. ఎన్నో అష్టకష్టాలు పడ్డాడు. ఎట్టకేలకు ఎలక్ట్రానిక్ ఇంజనీర్ అయ్యాడండి. అనుకున్నది సాధించిన ఆయన తన ఊరికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్ నగరంలో ఈసీఐఎల్ అనే ఒక గొప్ప ఎలక్ట్రానిక్ సంస్థ స్థాపన కారకుడయ్యాడు. ఆ సంస్థలో ఎన్నో ఆవిష్కరణలు చేయించాడు. అనుకున్నది సాధించాడు. ఆయన పేరుతో as rao nagar అనే పెద్ద కాలనీ హైటెక్ సిటీ లాంటిదే ఏర్పడింది. ఆ కాలనీ గురించి అందరికీ తెలుసు. ఆ శాస్త్రవేత్తే డాక్టర్ ఏఎస్ రావు అండి. ఆయన పూర్తి పేరు అయ్యగారి సాంబశివరావు. ఆయన ఓ పల్లెటూరి కుర్రాడు, అత్యున్నత స్థాయికి ఎదిగాడు. ఆయన గురించే ఈరోజు కథండి. అందరికీ నమస్తే అండి. నేను కేవి ప్రసాద్. ఈరోజు మరోసారి మోగల్లు వెళుతున్నామండి. ఇంతకుముందు వీడియోలో మోగల్లుకి చెందిన వీరుడు, బ్రిటిష్ వారిపై పోరాడి అమరుడైన alluri seetharamaraju గురించి చూశారు. చాలా బాగా ఆదరించారు. దానిపై కామెంట్లు కూడా పెట్టినందుకు చాలా కృతజ్ఞతలండి. ఇప్పుడు అదే ఊళ్ళో మరో యోధుడు ఉన్నాడు. ఆయన పేరు అయ్యగారి సాంబశివరావు. ఏఎస్ రావుగా ప్రపంచానికి తెలిసిన ఆ శాస్త్రవేత్త ఆయన కూడా ఒక యోధుడు. అంటే alluri seetharamaraju British వారిపై పోరాడితే ఈయన దేశ అభివృద్ధి కోసం అహర్నిశలు పోరాడి ఎలక్ట్రానిక్ రంగాన్ని శాసించారు. ఎన్నో ఆవిష్కరణలు చేసి మన దేశ ఖ్యాతిని పెంచిన ఆ పల్లెటూరు అబ్బాయే మన ఏఎస్ రావు, అయ్యగారి సాంబశివరావు. ఇప్పుడు మోగల్లు గ్రామంలో ఆయన ఉన్న ఆయన విగ్రహం ఉన్న ప్రాంతానికి మనం చేరుకున్నాం. ఇక్కడ ఆయన చనిపోయిన తర్వాత గ్రామస్తులు మంచినీటి చెరువు కట్టిన ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఊరి అభిమానాన్ని, ఆయన గొప్పతనాన్ని చాటుకున్నారండి.
మోగల్లు గ్రామంలో పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవైన వెంకటాచలం సుందరమ్మలకు మూడో సంతానంగా మన సాంబశివరావు గారు జన్మించారండి. ఆయనకు సుందర్రావు, సత్యనారాయణ అనే ఇద్దరు సోదరులు కూడా ఉండేవారు. వారు స్థానికంగా చిన్న చిన్న ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. అయితే ఇక్కడి నుంచే ఏఎస్ రావు గారి అసలు కథ మొదలవుతుందండి. ఈ ఊళ్ళో ఏఎస్ రావు గారు నడిచిన ప్రాంతాలు, ఆయన నివసించిన ఇల్లు, ఆ ఊళ్ళో ఆయన గురించి చెప్పే అభిప్రాయాలు, ఇవన్నీ మనం ఈ వీడియోలో చూద్దామండి. సాంబశివరావు గారిని ఆ ఊళ్ళో చిన్నప్పుడు సాంబడు అని పిలిచేవారంటండి. ఆయనకు ఆ పిలుపు అంటే చాలా ఇష్టం. ఈసీఐఎల్లో స్థాపించి పదవీ విరమణ చేసిన తరువాత ఊర్లో వారు అంటే మోగల్లు గ్రామస్తులు ఆయన్ని సన్మానం చేయడానికి ఒక లేఖ రాశారంట. సాంబశివరావు గారు అని రాస్తే అందుకు ఆయన స్పందిస్తూ, నన్ను సాంబడు అని పిలవకపోవడం నాకు చాలా బాధ కలిగింది, మీరు సాంబడు అని పిలిస్తేనే మీ ఊరు వాడిని అంటూ ఆయన తన చిన్నప్పటి ఆ నిక్నేమ్ని గుర్తు చేసుకున్నారనమాట అండి. ఇప్పుడు మనం కనిపిస్తున్న సాంబశివరావు గారి విగ్రహం నుంచి పక్కనే ఉన్న మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని మీరు చూడొచ్చు. ఆల్రెడీ దీనికి ముందు వీడియోలోనూ మనం చెప్పుకున్నాం, సీతారామరాజు గారి మొట్టమొదటి విగ్రహం ఇదే. ఇప్పుడు మనం అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పక్కనే ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడి ఎదుట ఉన్న ఒక రోడ్లోకి వెళదామండి. ఈ రోడ్లోనే మన సాంబడు అంటే ఏఎస్ రావు గారి పుట్టిన ఇల్లు ఉందన్నమాట అండి. ఇప్పుడు మనం ఆ వీధిలో వెళుతున్నాం. ఈ వీధిలోనే ఏఎస్ రావు గారి ఇల్లు ఉండేది. ఇప్పుడు తాజా పరిస్థితిని చూద్దామండి. మనం వెళుతున్న ఈ రహదారిపైనే మన సాంబడు చిన్నప్పుడు నడిచే ఉంటాడు కదండి ఆయన. ఎందుకంటే ఇప్పుడు మన వెనక వైపునే ఆయన చదివిన స్కూల్ కూడా భవనం ఉండేది. అదే అప్పట్లో ఐదో తరగతి వరకు ఉన్న ఈ స్కూలుకు తన ఇంటి నుంచి నడిచి వెళ్ళేవారు.
సాంబశివరావు గారి పెంకుటిల్లు ఉండే ప్రాంతానికి వచ్చేసామండి. ఈ ఎడమ వైపున ఉన్న భవనం సాంబశివరావు గారి చిన్నప్పటి ఇల్లు అనమాట అండి. రవిరాజు గారని ఆయన తాతగారిది ఈ ఇంటిని స్వాధీనం చేసుకున్నారు, కొనుగోలు చేశారు. అప్పట్లో ఈ స్థలంలో ఇలాంటి పెంకుటిల్లు ఉండేదంటండి. తర్వాత అది పాడు దెబ్బతినడంతో దాన్ని రవిరాజు గారి కుటుంబ సభ్యులు ఇలా ప్రహరీ కట్టి వారు ఒక ఒక భవనాన్ని, అక్కడ ఒక పశువుల శాల, ఇవన్నీ ఇదేనండి అయ్యగారి సాంబశివరావు గారి ఇల్లు ఉండే ప్రాంతం. ఆయన పెంకుటిల్లు స్థానంలో ఇలా భవనం ఉందన్నమాట అండి. ఇది చిన్నప్పుడు సాంబశివరావు గారు నివసించిన ఇంటి ప్రాంతం అనమాట అండి. ఇదంతా వారి స్థలమేనని చెప్పారనమాట అండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న గడ్డివాము, అక్కడ ఉన్న గోవులు, పశువులు, ఈ స్థలమంతా సాంబశివరావు గారి చిన్నప్పటి స్థలం అనమాట అండి.
నేను వస్తాను. అంటే ఏం లేదు సార్, నేను
వాళ్ళందరూ వస్తారు మొత్తం వాళ్ళ ఫ్యామిలీ వచ్చి మట్టి అన్ని పట్టుకెళ్తారు.
ఇక్కడికి వచ్చి తీసుకుంటారు.
ఈ ఇంటి యజమాని రవిరాజ్ గారు ఏమంటున్నారో విందామండి.
అన్నీ మా పుట్టకముందే మా తాతయ్య గారు కొనుక్కున్నారండి ఇది. వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఆత్మ వచ్చి అన్ని మట్టి అన్నీ పట్టుకెళ్తారు.
పట్టుకెళ్ళడం అంటే చక్కగా చూసుకుని ఇక్కడ జ్ఞాపకార్థం మట్టి.
అన్నీ తీసి వచ్చి కూర్చో
స్పెండ్ చేసి ఉన్నారు కాబట్టి
ఏడాదికో రెండేళ్ళకి ఒకసారి
వస్తారండి, ఏడాదికి ఒకసారి వస్తాం.
సంవత్సరం సంవత్సరం
వచ్చినప్పుడు ఈ స్థలాలన్నీ చూసుకుంటారా?
చూసుకుంటారు, మట్టి అన్నీ పట్టుకెళ్తారు, నీళ్ళు మట్టి.
మట్టి అవి పట్టుకెళ్తారు.
మాకు తెలిసే మా మా అన్నగారు చెప్పారు, మా తాతయ్య గారు నేను పుట్టకముందే పోయారు.
అలాగే.
డాడీ చెప్పి పలానా శాస్త్ర శాస్త్రాలు అని చెప్పారండి డాడీ.
ఏఎస్ రావు గారు.
ఈ పెంకుటింట్లోనే సాంబశివరావు గారు జన్మించారండి. వీరికి సోదరులు ఇద్దరు. వారు కూడా భీమవరంలో ఎస్ఎస్ఎల్సి వరకు చదివారంటండి. ఈ కనిపిస్తున్న గ్రూప్ ఫోటో ఏఎస్రావు గారి కుటుంబ సభ్యులదండి. అంటే ఆయనకు నలుగురు అబ్బాయిలు, ముగ్గురు కుమార్తెలు, అందరూ కూడా చాలా ఉన్నత స్థాయిలో సెటిల్ అయ్యారనమాట అండి. దేశ విదేశాల్లో వాళ్ళు స్థిరపడ్డారు. ఇప్పుడు సాంబశివరావు గారు నాయకత్వంలో హైదరాబాదులో ఏర్పడటానికి కారకుడు సాంబశివరావు గారే. దానికి తొలి మేనేజింగ్ డైరెక్టర్ కూడా ఆయనేనండి. అది ఇప్పుడు ఒక వెలుగు వెలుగుతోంది. ఆయన లేకపోయినా ఈసీఎల్ అనేది అజరామరం అండి.
మా ఏఎస్ రావు గారు మోగల్లు గ్రామంలో మోగల్లు గ్రామం ఆయన ఆయన కూడా ఏఎస్ రావు గారు ఎలక్ట్రానిక్ సైంటిస్ట్గా మద్రాసు నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చారు. ఇక్కడ అందరికీ కూడా ఉద్యోగ ఉద్యోగ ఉపాధి, అలాగే విద్యార్థులు కూడా విద్యా ఉపాధి చేయించడం అన్నీ కూడా ఈనాటికి కూడా ఆయన ఆఫీస్ నుంచి జరు అందుతున్నాయి మా గ్రామానికి.
సాంబశివరావు గారిది చాలా మధ్యతరగతి కుటుంబం అనమాట అండి. దాంతో ఆయన ఈ ఊళ్ళో ఐదో తరగతి వరకు చదవడానికి కూడా చాలా ఎన్నో ఇబ్బందులు పడ్డారంటండి. ఆయన స్వయంగా చెప్పుకునేవారు. ఆయన ఊళ్ళో చదివిన స్కూల్ కూడా చెరువుగట్టునే ఉంది. దాని స్థానంలో ఇప్పుడు కొత్త భవనం నిర్మించారులేండి. ఎప్పుడో ఇది వందేళ్లకి పూర్వం మాట కాబట్టి ఇప్పుడు అంతా కొత్త భవనం నిర్మించారు. ఈ ప్రాంతంలోనే ఉండేది. ఆ భవన ప్రాంతాన్ని చూడండి. శాలలో ఏఎస్ రావు గారు ఐదో తరగతి వరకు చదివారు. అయితే వీరి సోదరులకు మాత్రం చదువుకునే అవకాశం జరిగిందండి. ఈ పల్లెటూరు నుంచి భీమవరం వెళ్ళి వారు ఎస్ఎస్ఎల్సి వరకు చదివారు. కానీ ఆ అవకాశం మాత్రం మన సాంబడుకు కనిపించలేదండి. చాలా కష్టాలు పడ్డారు. ఎట్టి పరిస్థితుల్లో చదువుకోవాలనే పట్టుదలతో వారి తండ్రిని ఒప్పించారు. అయితే అప్పుడున్న పరిస్థితులు, ఇది పల్లెటూరు కావటం, ఇదంతా వ్యవసాయ రంగం మీద ఆధారపడటం, వారు ఉన్న సామాజిక పరిస్థితులు ఏఎస్ రావు గారిని ముందుకు వెళ్ళనీయలేదండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో చదువు చదవాలి అనే ఆయన కాంక్ష మాత్రం చాలా పట్టుదలతో కొనసాగిందండి. దాంతో చివరికి ఆయన తణుకులో పూటకోళ్ళ యువకుడిగా మారి, అంటే వేరే బంధువులు కానీ కొంతమంది ఆదరించి భోజనం పెడితే అలా భోంచేసి ఆయన ఈ పల్లెటూరు నుంచి వెళ్ళి తణుకులో హై స్కూల్ విద్య చదివారు అనమాట అండి. అది కూడా చాలా ఒడిదుడుకులను ఎదుర్కొందండి. ఎన్నో ఒడిదుడుకుల మధ్య ఆయన హై స్కూల్ విద్య పూర్తి చేశారనమాట అండి. మోగల్లు నుంచి అత్తిలి వైపు వెళ్ళే రహదారిలో ఉన్న ఈ పచ్చదనాన్ని చూడండి. పూర్వం నుంచి ఈ ఊరు చాలా వ్యవసాయ రంగంలోనూ పాడి పంటలు, సిరి సంపదలో చాలా ఒక ప్రఖ్యాతి పొందిన గ్రామం అనమాట అండి. ఈ ప్రకృతిని ఒకసారి వీక్షించండి. ఇలా ఆయన మోగల్లు గ్రామం నుంచి తణుకు పట్టణం చేరుకున్నారన్నమాట అండి. ఆ రోజుల్లో కూడా తణుకు ఒక పల్లెటూరే. అయితే అక్కడ హై స్కూల్ విద్య ఉందన్నమాట అండి. తణుకులో ఆయన ఐదేళ్లు చదవటానికి ఎంతోమంది సహాయం పొందాల్సి వచ్చింది. ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఆ తర్వాత ఆయన పట్టుదలతో డిగ్రీ వరకు బీఎస్సీ కాశీ విశ్వవిద్యాలయం అంటే బెనారస్ యూనివర్సిటీ ఆ రోజుల్లో చాలా ఫేమస్ అనమాట అండి. ఆయన అందులో బీఎస్సీ చదివారు. ఇక్కడ కూడా ఆయన చదువుకు చాలా కష్టాలు ఎదురయ్యాయి. ఫీజులు కూడా కట్టుకోలేకపోయేవారు. ఈ విషయాన్ని అప్పటికి వైస్ ఛాన్సలర్గా ఉన్న పండిట్ మదన్ మోహన్ మాలవ్య గారిని ఆయన రిక్వెస్ట్ చేశారనమాట అండి. ఏదోలాగిన ఆయన బీఎస్సీ పూర్తయింది. మరో అవకాశంతో ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి పీజీ చేశారనమాట అండి, ఎలక్ట్రానిక్ రంగంలో. ఆ రోజుల్లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదవటం అంటే చాలా గ్రేటు. అక్కడ చదివిన తర్వాతే ప్రఖ్యాత శాస్త్రవేత్త హోమీ భాభా గారి శిష్యరికంలో ఆయన పరిశోధనలు చేశారనమాట అండి. ఈ చిత్రంలో కనిపిస్తున్న అణు రియాక్టర్ మన దేశంలో తొలిది అనమాట అండి. పంతొమ్మిది వందల యాభై ఏడులో దీన్ని రూపొందించారు. అప్పట్లో శాస్త్రవేత్తల బృందంలో మన సాంబశివరావు గారు కూడా ఒక ముఖ్యమైన మెంబర్ అనమాట అండి. వారి రూపకల్పనలోనే తయారైనప్పుడు ఇది ప్రధానమంత్రి నెహ్రూ గారి అభినందనలు పొందిందండి. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ చేతుల మీదుగా అవార్డు పొందారు. అలాగే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులను తీసుకున్నారనమాట అండి. ఈ చిత్రంలో సాంబశివరావు గారు, ఆయన సతీమణి అన్నపూర్ణ. ఎంఎస్సి చదివినప్పుడే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కాకినాడకు చెందిన అన్నపూర్ణతో వివాహం జరిగిందనమాట అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత నిజంగా సన్మానాలకు కూడా ఆయన చాలా దూరంగా నిరాడంబరంగా జీవించారనమాట అండి. ఎంతో నిరాడంబరంగా జీవించిన సాంబశివరావు గారు రెండు వేల మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ లోకం విడిచి వెళ్ళిపోయారండి. ఆయన జ్ఞాపకంగా మోగల్లులో విగ్రహం ఏర్పాటు చేశారు.
ఏఎస్రావు గారు ఊరు అభివృద్ధి కోసం కూడా డబ్బులు ఇచ్చారు. ఆ పిల్లలు చదువుకు ఆటలకు వీటి గురించి మంచి అభివృద్ధి చేశారు. అందరినీ చదివించాడు, చేశాడు, చెందాడు. ఊళ్ళో మంచి పేరు కలవైనా ఊళ్ళో చాలామంది నలభై మంది యాభై మంది చదివించాడు ఆయన. జాబుల్లో కూడా వేయించాడు ఆయన. మంచి పేరు ఉంది ఆయనకి ఇక్కడ.
స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మన దేశంలో స్వయం ప్రతిపత్తిగా ఎలక్ట్రానిక్ పరికరాలు తయారు చేసుకోవాలనే కాంక్షతో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఒక పరిశ్రమ స్థాపనకు ప్రయత్నించినప్పుడు అది ఎక్కడ పెట్టాలని ప్రయత్నిస్తే అది సాంబశివరావు గారి పట్టుదలతో హైదరాబాదు నగర శివారున ఆ రోజులో మౌలాలి కుషాయిగూడ రోడ్లో ఏర్పాటు చేశారనమాట అండి.
సాంబశివరావు గారు చనిపోయిన తర్వాత ఈసీఐఎల్లో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజుకి నివాళులు అర్పిస్తూ ఉంటారు. సాంబశివరావు గారి పేరుతోటి ఏఎస్ రావు నగర్ నోటి ఆయన ఉన్నప్పుడే ఆయన పర్యవేక్షణలో ఒక కాలనీని ఏర్పాటు చేశారనమాట అండి. ఆ కాలనీ ఇప్పుడు ఒక మహానగరంగా ఏర్పాటు చేసిందండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నమస్తే.